నమస్తే దోస్తులు, సౌదీలో పాతకాలంలో అలా ఇండ్లు ఎలా ఉంటుండే తెలుసా? చూడుండ్లి, నేను చూపెడతా. మీద తడకలు, మట్టి గోడలు, మంచిగా కిటికీలు, కూకుండా తలిగి ఇట్లా అల్మార్లు, కట్టె తలుపులు ఎట్లా ఉన్నదంటే మన పాతకాలం ఇండ్లు ఉంటాయి చూడు, అలానే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. మళ్ళా ఇప్పుడు ఇవి చూస్తే ఇవే మంచిగా అనిపిస్తున్నాయి స్లాబ్ ఇండ్ల కంటే. ఇక్కడ సౌదీ దమాంలో రసీద్ మాల్ కింద ఉంటుంది అన్నట్లు ఇది. ఇవాళ పాత సామాను, అప్పుడు వాడిన సామాన్లు అన్నట్ల అల్మార్లు, సుట్కేసులు, రంజన్లు, ఇగో వంట చేసుకునేది, ఇగో గంగోళము, ఇది బిందె, ఇత్తడి అవన్నీ ఉన్నాయి. ఇది ఛాయ గావ చేసుకునేది, ఇగో రుబ్రాయి చూడుండ్లి. మొత్తం ఇవన్నీ పాత సామాన్లు అన్నట్ల. ఇంట్లో మంచిగా ఏం చేసిండ్రంటే మస్తు హోటళ్ళు బీటళ్ళు అన్నీ ఉన్నాయి అన్నట్లు. ఇలా వచ్చిన వాళ్ళందరూ ఇట్లా వీడియోలు తీసుకుంటూ చూస్తారు. వీళ్ళు పాతకాలంలో వాడిన వస్తువులు అన్నట్ల. మస్తున్నాయి కదా. నేను అందుకే నాకు చూడంగానే గమ్మత్ అనిపించింది, మీకు కూడా చూపెడదామని చేసిన. చూడండి రుబ్రాయి. రుబ్రాయి చూడంగానే మా ఆయి అప్పుడు చిన్నప్పుడు పప్పు అవి ఇవి ఎత్తుండే దాని మీద, అది ఆదికి వచ్చింది. ఇక మస్తు అనిపించింది నాకైతే. చూడండి ఎట్లా ఉన్నదో, ఖతర్నాక్ ఉన్నది కదా. స్లాబ్ ఇల్లు కూడా పనిచేయదు. దాంట్లో మళ్ళీ లిఫ్ట్ విఫ్ట్ ఖతర్నాక్ పెట్టిండ్రు. బయటకు పోయి చూసినామనుకో ఎట్లా కొడుతుంది చూడుండ్లి. బయటకు పోయి చూస్తే మొత్తం బిల్డింగ్లే కొడతాయి, కానీ కిందికి పోతే మస్తు ఉంటుంది. సూపర్ ఉన్నది కదా. నచ్చితే లైక్ చేసి అందరికి.